దేశం నిప్పుల కొలిమిలా మారింది. తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి తోడు వడగాలులు హడలెత్తిస్తున్నాయి. దీని ప్రభావం పార్టీల ఎన్నికల ప్రచారంపై గట్టిగా పడుతోంది. ఈ ఎండలో తిరగలేక ఇంటికి పరిమితమవుతామంటున్నారు క్యాడర్. దీంతో నేతల్లో ఆందోళన కనిపిస్తోంది.
ఎండలు మండుతున్నాయి. తెల్లవారుజాము ఎనిమిది గంటలైతే చాలు రోడ్లు నిర్మానుష్యంగా మారుతున్నాయి. విపరీతమైన వేడి, వడగాలులు జనాల్ని అల్లాడిస్తున్నాయి. దీంతో జనం ఇంటికే పరిమితమవుతున్నారు. కాదని రోడ్డుపైకి వస్తే వడదెబ్బ తగిలి మంచమెక్కాల్సిన పరిస్థితులున్నాయని వాపోతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి తోడు విపరీతమైన ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. మండుటెండల దెబ్బకు ప్రచారం చేయాల్సిన కార్యకర్తలు ఇళ్లకే పరిమితమవుతున్నారు. సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తే వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. వచ్చిన ఆకాస్త మంది కూడా ఎండల దెబ్బకు ఆసుపత్రుల పాలవుతున్నారు. బోధ్ నియోజకవర్గంలోని కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు సన్ స్ట్రోక్కు గురయ్యారు. బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్, కాంగ్రెస్ నేత గజేందర్ సూర్యుడి ప్రతాపంతో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ప్రచారం అంటే జడుసుకుంటున్నారు కింది స్థాయి కేడర్. ఎంపీ ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ డోర్ టు డోర్ ప్రచారం చేయాల్సిన కేడర్ కాస్త మండుటెండలకు జడిసి అడ్రస్ లేకుండా పోతోంది. అన్ని పార్టీలు ప్రచార పర్వాన్ని మరింత ముమ్మరం చేస్తున్నాయి. అయితే ప్రచారం చేయాల్సిన వారంతా ఎండవేడికి ఉక్కిరిబిక్కిరవుతున్నారు. విపరీతమైన వేడి, వడగాలుల ప్రభావం ఎక్కువగా ఉండడంతో చెమటలతో ఒళ్లంతా తడిసిపోవడం, నోరు ఆరిపోవడం, బాడీ డీహైడ్రేషన్కు గురి కావడంతో ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇవాళ కనిపించిన నాయకులు మరుసటి రోజు ప్రచారంలో కనిపించకపోవడంపై మండల, జిల్లా స్థాయి నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జీల పర్యటనలు సాగుతుండగా ఉదయం, సాయంత్రం వేళల్లో మాత్రమే ప్రచారం చేస్తున్నారు. వేదిక ఏదైనా జనానికి తాము చేయబోయేది చెప్పుకుంటున్నారు. చేసిన అభివృద్ధి చెప్పకుండా పక్క పార్టీలపై దుమ్మెత్తిపోయడం లేదా తాము గెలిస్తే ఇది అది చేస్తామని చెప్పడం కాకుండా ఒక పార్టీ మరో పార్టీపైన విమర్శలు, ప్రతి విమర్శలతో కాలం వెళ్లదీస్తున్నారు. ఎండల వేడికి ప్రచారంలో జోరు తగ్గిపోవడంతో పార్టీలు ముఖ్య నేతలతో పెద్ద సభలకు ప్లాన్ చేస్తున్నాయి. ఇప్పటికే ఆదిలాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొనగా అమిత్ షా లేదా మోడీ సభలు నిర్వహించాలని కమలం పార్టీ ప్లాన్ చేస్తోంది. ఇక బీఆర్ఎస్ బూత్ స్థాయి సమావేశం నిర్వహించగా కేటీఆర్ వచ్చి వెళ్లారు. మరో రెండు సభలు అధినేతతో నిర్వహించాలని సమాయత్తమవుతున్నారు. కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ఏఐసీసీ నేతలు జిల్లాను చుట్టుముడుతున్నారు.